Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం yeleswaram మండలం రవణయ్యపేటలో ఉన్నాం. ఈ యొక్క రవణయ్యపేటలో రేషన్ డిపో ఏదైతే ఉందో ఆదరేషన్ నెంబర్ మూడు, షాప్ నెంబర్ మూడు ఏదైతే ఉందో రవణయ్యపేటలో ఆ షాప్ రేషన్ షాప్ దగ్గర ఉన్నాం. ఈ రేషన్ షాప్ లో ఇవాళ ఏవైతే తూనికలు తేడా వచ్చినాయని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులందరూ కూడా మహిళలు అలాగే యువకులు అలాగే ఇక్కడ ఈ యొక్క ఏదైతే రేషన్ బియ్యం రేషన్ సరుకులు తీసుకుంటారో వాళ్ళంతా కూడా నిలుపుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఎంఎస్ఓ వారు కూడా వచ్చారు. అయితే దీని ఆల్రెడీ లోపల వారిని ప్రశ్నించడం కూడా జరుగుతుంది. అయితే ఈ కోవలో మనం అసలు ఏం జరిగింది ఏంటనేది ఇక్కడ అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏం జరిగింది, మీరు ఎందుకని ఇక్కడ ఇంతమంది గుమ్మికూడారు?
నిన్న రైస్ అట్టుకెళ్ళామండి. అంటే చిన్నప్పారావు పల్నాడు చిన్నప్పారావు అయితే నేను రైస్ అట్టుకెళ్ళాం. పట్టుకెళ్ళి చెక్ చేసాం. చెక్ చేసిన తర్వాత ఐదు కేజీలు బియ్యం అట్టుకెళ్తే నాలుగు కేజీలు వచ్చాయి. నాలుగు కేజీలు బియ్యం వస్తే ఇప్పుడు దాకా జనం అందరూ వచ్చారు కానీ ఏ ఆఫీసర్ రాలేదు. అదండి.
లోపల ఉన్నారు ఆఫీసరు, లోపల ఉన్నారు ఆఫీసర్ ఏం
ఏండి ఇప్పుడు వచ్చారండి పన్నెండు పొద్దున్న పది గంటలకు రావచ్చినారు, పన్నెండు గంటలకు వచ్చారు. జనాలు చూసి చూసి అమ్మ బయటికి వెళ్ళిపోయారు, ఇక్కడ ఎండలో కూర్చోలేక. ఏండి
అసలు మీ ఒక్కరికేనా నిన్న ఎవరెవరు?
నాకు ఒక్కడికే కాదండి, ఎనిమిది మంది అండి. ఎనిమిది మందికి కూడా తక్కువ వచ్చాయండి రైస్.
ఎనిమిది మందికి.
మళ్ళా గట్టిగా అడిగితే మీ సరే నేను చూస్తాను వెళ్ళండి అని అంటున్నారంట. మరి రాత్రి ఏ టైం అప్పుడు వస్తామండి? ఆ టైం అప్పుడు వచ్చి ఎవడన్నా పగోడు కొట్టవచ్చు ఆ వంక మీద. మా పరిస్థితి ఏంటండి అది?
అసలు ఈ ఒక్క బియ్యం ఎక్కడ తూనికలు చేశారా లేకపోతే బయట తూనికి తూనిక చేశారా?
ఎక్కడే చూసారండి, లోపల చూసారండి, వీళ్ళు లోపల చూసారండి.
వీళ్ళు వీళ్ళు చేసింది ఇక్కడ మీకు తేడా వచ్చినాయని ఎక్కడ తెలిసింది?
మా ఇంటికాడ చెక్ చేసామండి.
మీ ఇంటి దగ్గర అంటే ఎలా?
ఏండి అదండి మామూలు విత్తనాలు తెచ్చుకుంటాం కదండి, ఆ విత్తనాలు కాటా ఉందండి, ఆ కాటాతో చూసాం.
మీ ఇంటి దగ్గర
ఇప్పుడు దాకా దూయలేదండి, ఇప్పుడు దాకా బాగానే వచ్చాయండి. మేము తెచ్చిన పది కేజీల బియ్యం కూడా కరెక్ట్గా వచ్చాయండి.
అదే బియ్యాన్ని ఇక్కడ తీసుకొచ్చి చూపించారా?
చూపించామండి.
ఏమన్నారు? ఏమన్నా చూసారా లేదా?
ఏ అన్నారంటే కాటా తా డబ్బాలతో తానకం వేయలేదో ఆ డబ్బా తానకం వేసి ఇచ్చేస్తాం బియ్యం అన్నారు. మీరు బియ్యం ఇచ్చేస్తాం ఏంటంటే నా సమస్య ఒక్కరి కోసం చూస్తే ఊరంతా ఏమైపోతారో, ఊరందరూ కావాలా అని చెప్పానండి. అది అది ఇప్పుడు కొంతమంది చదువున వాళ్ళు అంటారని చదువున వాళ్ళు అంటారు.
అయితే
ఇప్పుడు నాకు ఏం రాదండి అక్షరం మొక్క, నేను ఎట్టుకొస్తానండి మూట ఇచ్చేసారు కదా బుద్ధ మీద వేసిపోతానండి. వేసుకెళ్ళిపోయిన తర్వాత అవి వచ్చి ఎంతంటే నాలుగు గుంచాలు బియ్యం వస్తే మూడు గుంచాలు బియ్యం వస్తున్నాయండి.
ఇది పరిస్థితి. అయితే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ఆ షాప్ నెంబర్ మూడు రవణయ్యపేటలో ఈ యొక్క తూనికల విషయంలో తేడాలు వచ్చినాయి. సుమారు బాధితుడు తీసుకెళ్లిన బియ్యానికి సుమారు కేజీ నుండి మూడు కేజీల వరకు కూడా తేడా వస్తుందంటూ వీళ్ళు ఆరోపించడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వ అధికారులు కూడా ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇక్కడ కేవలం ఈ ఒక్క వ్యక్తికే కాకుండా ఇక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఫిర్యాదు చేయడం జరుగుతుంది. అలాగే లోపల అధికారులు ఉన్నారు, ఆల్రెడీ పర్యవేక్షిస్తున్నారు. అదేంటి ఎలా అనేది కొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. అలాగే మరో బాధితుడు ఉన్నారు, అతను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు అది?
సార్ నా పేరు ముసలయ్య అండి. అయితే నిన్న మా నాన్నగారు బియ్యం తెచ్చారండి, తెచ్చి పక్కన పెట్టారు. ఈ ఇప్పుడు చెప్పారు కదండి, ఆయనకి తక్కువ వచ్చింది బియ్యం. మా వెయిటేజ్ కూడా చూశారు, మాకు యాక్చువల్గా ఇరవై కేజీలు వస్తుంది. అయితే అందులో మాకు పద్దెనిమిది కేజీలు మెన్షన్ అయింది. అయితే నిన్న సరే కంప్లైంట్ చేద్దాం, ఇది మన ఒక్కరి సమస్య కాదు, గ్రామాంతర సమస్య. ఈ రోజు మనం ఊరుకుంటే రేపు పొద్దున ఎవరు కూడా ముందుకు రారు. పైగా రూల్ ప్రకారం చెప్పాలంటే డొక్కుతోనే రైస్ ఇవ్వకూడదండి. అయితే వాళ్ళు డొక్కుతో రైస్ ఇస్తున్నారు, ఇప్పుడు నుండి కాదు, పాతిక సంవత్సరాల నుండి డొక్కుతోనే రైస్ ఇస్తున్నారు. అంటే ఈ తూనికలు ఉండరండి, ఇక్కడ తూనికలు ఉండవు, ఓన్లీ డొక్కుతోనే పాతిక సంవత్సరాలు డొక్కుతోనే వేస్తున్నారు.
కొలరా తూనికలు కొలరా?
డొక్కుతోనే ఇప్పుడు ప్రాబ్లం వచ్చిందని ఎంఎస్ గారు చెప్పారు. మరి పాతిక సంవత్సరాల నుండి డొక్కుతోనే ఇస్తున్నారంటే పాతిక సంవత్సరాల నుండి మరి ఇది ఫ్రాడ్ జరిగినట్టే కదండి.
అంటే ఎన్ని కేజీలు పోయినట్టు దాంట్లో
ఇంకో విషయం ఏంటంటే మీరు కంప్లైంట్ ఇద్దామంటే ఎంఎస్ గారి నెంబర్ కాదు, ఎవరి నెంబర్ కూడా అక్కడ నోటీస్ బోర్డులో లేదండి. అదొక విషయం. నిన్న సాయంత్రం చెప్తే ఈఆర్ గారు చెప్పారు, చెప్పోళ్ళు చెప్తే నిన్న సాయంత్రం చెప్తే ఈయన పదకొండున్నర దాటిన తర్వాత వచ్చాడండి. వచ్చి మళ్ళీ ఏమన్నారు, వన్ సైడ్ మాట్లాడుతున్నారండి, వేలెట్టి మాట్లాడుతున్నారండి. మాట్లాడితే నీ పేరు ఏం పేరు అనేటి, నీ పేరు ఏం పేరు అని చెప్పి లీగల్ పేపర్ మీద కంప్లైంట్ ఇచ్చా, నాకు పేరు అడిగితే బాగుండు.
ప్రెసెంట్
అలా అడగకుండా ఆయన బుక్ ఉంటది కదా డైరీలో, డైరీలో నీ పేరు ఏం పేరు, మీ నాన్నగారు ఏం పేరు అన్నారు. చెప్పి నేను రాసుకున్నారండి. రేపు పొద్దున మరి ఏమైనా ఎంఎస్ గారికి ప్రాబ్లం.
ఇది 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 పరిస్థితి. ఇక్కడైతే మాత్రం తూనికలు తూనికలు లేకుండా కేవలం డొక్కులతో మాత్రమే కొలత కోల్సి ఇచ్చేస్తున్నారు. ఇది ఇప్పటి నుంచి కాదు, గత ముప్పై సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాల నుంచి జరుగుతుందని ఇక్కడ బాధితులు ఆరోపించడం జరిగింది. అలాగే నిన్న రాత్రి సమయంలో ఇది జరిగిన తర్వాత ఇక్కడికి అధికారులు రావడం జరిగింది. అధికారులు కూడా ఏం జరిగింది ఏంటనేది దర్యాప్తు చేస్తున్నట్టు తెలిసిందే. అయితే మరో బాధితుడు ఉన్నాడు, అతను చెప్పినాడు. ఏంటి అసలు మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు పనగన సూరిబాయ్ అండి. నిన్న సాయంత్రం ఆరు గంటలకి బియ్యం తెచ్చాం. తెచ్చిన తర్వాత ఫస్ట్లోని వ్యాన్ పెట్టినప్పుడు ఏం చేశారంటే ఫ్యామిలీ ఇద్దరు ఉంటే పది కేజీలు చూసేవారు, నలుగురు ఉంటే ఇరవై కేజీలు చూసేవారు. కానీ ఇక్కడ ఏం చేశారంటే పదేసి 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 వేస్తున్నారు. అలా పదేసి పదేసి ఏంటంటే అంటే ఒక పది కేజీలు వేసినప్పుడు తొమ్మిది కేజీలు వస్తుంది, ఉన్న కేజీ ఎక్కడ పోతుంది? మేము పందరు తీసుకోలేదు, దాంట్లో యాడ్ చేశారు పందరు. ఆ పందరు ఎక్కడికి వెళ్తుంది?
అంటే ఆ కుర్రాడు తూనికలు చేయట్లేదు, కేవలం డొక్కులతో, తూనికలు కాకుండా డొక్కులతో వేస్తున్నారు అంటున్నారు.
నిన్న నిన్న మిషన్లోనే
అది ఎంతవరకు వాస్తవం?
అది అదైతే డొక్కులు చేస్తున్నారండి. అది అడిగితే ఫస్ట్ ఒకసారి అడిగాం, అప్పుడు ఏం సమాధానం చెప్పలేదు. ఫస్ట్ అడిగి అడిగామండి, అడిగినప్పుడు సమాధానం చెప్పలేదు. అదేండి.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఒక పక్క ఆందోళనకరంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క గ్రామానికి చెందిన చాలా మంది మహిళలు కావచ్చు, అలాగే ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ యొక్క షాప్ నెంబర్ మూడు దగ్గరికి రావడం జరిగింది. దీన్ని ఎంఎస్ఓ గారు ఎంఎస్ఓ గారిని అడిగి తెలుసుకుందాం. ఆ అసలు ఎంతవరకు వచ్చింది, ఆయన పరీక్ష ఎంతవరకు వచ్చింది అనేది అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏమైనా అయ్యిందా, ఇంకా లెక్కలు కడుతున్నారా?
లెక్క కడతాం సార్. నమస్తే అండి, లెక్క కడతామండి. ఆల్రెడీ ఎంఆర్ఓ గారు చెప్పినారండి, ఇక్కడ గత నిన్న ఇచ్చిన ఇచ్చిన డిస్ట్రిబ్యూషన్ చేసిన రైస్లో కొంత తక్కువ వచ్చిందని, తూకం తక్కువ వచ్చిందని చెప్పేసి కంప్లైంట్ చేశారని చెప్పేసి ఎంఆర్ఓ గారు కంప్లైంట్ చెప్పారు. దాని మీద నేను ఈరోజు వచ్చానండి. అది వెరిఫై చేస్తున్నానండి. స్టాక్ అంతా ఎంత ఉందంతా వెరిఫై చేస్తున్నాను. ఇప్పుడున్న ఆన్లైన్లో ఉన్న సరుకుని తర్వాత ఫిజికల్ ఉన్న సరుకు వేరియేషన్ చూస్తాను. అదేవిధంగా ఇక్కడ తూకం తేలాల్సిందని చెప్పేసి అన్నారని చెప్పేసి వేయింగ్ మిషన్ కూడా ఒకసారి నేను చెక్ చేశానండి. వేయింగ్ మిషన్ కూడా ఒకసారి ఫైవ్ కేజెస్ ఒకసారి నేను వెయిట్ చేశానండి. అలాగే పక్కన ఉన్న షాప్ దగ్గర నుంచి కూడా వేయింగ్ మిషన్ తీసుకొచ్చాను. రెండు వేరే చూస్తుంటే ఫైవ్ కేజెస్ రెండు కూడా ఈక్వల్గా ఇది ఇది కూడా రెండు కూడా సమానంగా వచ్చిందండి. వేయింగ్ మిషన్ అయితే కరెక్ట్గా ఉంది, జెన్యూన్గా ఉంది, అదే తెలియపరిచాను. అయితే గత ఇతను ఈ డీలర్ నేను అడిగ్గా అతను డబ్బా పెట్టి తూసిచ్చడం వల్ల ఒక కేజీ లాస్ ప్రతి కార్డు హోల్డర్ దగ్గర లాస్ వచ్చిందండి. ఇతను చేసింది ఆ మిస్టేక్ చేశాడు, తప్పు చేశాడు. దాని మీద మేము శాఖాపరమైన చర్యలు తీసుకోవడానికి నేను రిపోర్ట్ రాస్తున్నాను. మధ్యవర్తులకి ఇప్పుడు ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళ దగ్గర నేను స్టేట్మెంట్ తీసుకుని వీళ్ళ వివరాలు తీసుకున్నానండి. ఆ వివరాల ప్రకారంగా స్టేట్మెంట్ తీసుకుని పై అధికారులకి నివేదిక నేను తెలియపరుస్తానండి. Thank you.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ ఎవరి పని వాళ్ళు అంటే ఏదైతే బాధితులకి బాధితులు ఫిర్యాదు చేశారో దానికి సంబంధించి ఇక్కడ టోటల్ తప్పు జరిగిందా లేదా అనే దానిపై ఎంఎస్ఓ గారు ఆ తనిఖీలు నిర్వహిస్తున్నారు. అలాగే ఏదైతే రిటర్న్ గా కంప్లైంట్ వచ్చిందో ఆ కంప్లైంట్ కి సంబంధించి రిటర్న్ గా ఏదైతే కంప్లైంట్ వచ్చిందో ఆ కంప్లైంట్ కి సంబంధించి వీళ్ళు ఆ తదుపరి నివేదిక ఏదైతే ఉందో దాన్ని పై ఉన్నతాధికారులకు పంపిస్తామని చెప్పేసి ఎంఎస్ఓ గారు తెలపడం జరిగింది. అలాగే ఇక్కడైతే మాత్రం ఇక్కడ మహిళలు, అలాగే యువకులు, గ్రామస్తులు మొత్తం అందరూ కూడా ఈ యొక్క రేషన్ షాప్ ఉందో దీన్ని చుట్టుముట్టడం జరిగింది. ఇక్కడ అన్యాయం జరుగుతుంది. గత ముప్పై సంవత్సరాల నుంచి ఇలా జరుగుతున్నా కూడా రెండు మూడు సార్లు ఇలాంటి ఫిర్యాదులు వచ్చినప్పటికీ కూడా సరిగా స్పందించలేదు. కానీ వాళ్ళ స్పందించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు కూడా మన అధికార న్యూస్ తెలపడం జరిగింది. అధికార న్యూస్కి వచ్చిన ఫోన్తో మనం ఒక్కసారిగా ఆ అవాక్కయ్యాం. కారణం ఏంటంటే నిన్న రేషన్ సరుకుల కోసం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో అత్యంత ప్రతిష్టాత్మకంగా గత ప్రభుత్వంలో వాహనాల వల్ల అనేక అవకతవకలు జరిగినాయి. దానివల్ల చాలా దళారులు పెరిగిపోయారు, దళారీ వ్యవస్థ పెరిగిపోయిందని చెప్పేసి గతంలో అంటే నిన్న ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కోట రేషన్ షాపులు ప్రారంభించడం జరిగిందో అప్పుడు ప్రతి నాయకుడు కూడా మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళ ఇరవై నాలుగు గంటలు గడవకుండానే ఈ యొక్క రేషన్ షాప్ దగ్గర అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఆరోపించడం చాలా విచిత్రంగా ఉంది. ఏదేమైనప్పటికీ అన్యాయాలను అరికడదామని కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళిక తీసుకొస్తే ఇక్కడ ఆ షాపు పెట్టిన షాపు ప్రారంభించిన ఇరవై నాలుగు గంటలు జర గడవకుండానే ఈ యొక్క అవకతవకలు జరుగుతున్నాయి. ఇక్కడ పది కేజీలకు కేజీ తక్కువ వస్తుందంటూ వీళ్ళంతా ఆరోపించడం జరిగింది. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇక్కడ ప్రజలకు మాత్రం ఒరిగేది ఏమీ లేదన్నట్టు ఈ యొక్క పరిస్థితులు దిగజారుతున్నాయి. ఎందుకంటే దానికి నిలువెత్తు నిదర్శనం ఈ యొక్క రేషన్ షాపు, రమణయ్యపేటలో ఉన్న మూడో నెంబర్ రేషన్ షాప్ ఏదైతే ఉందో ఇక్కడ జరిగిన ఆ అవకతవకలే దీనికి నిలువెత్తు నిదర్శనమని ప్రజలు అంటున్నారు. Thank you, thank you very much. Cameraman Shashi Venkatesh తో అధికార అధికార న్యూస్.